వీడియో తీసి ఎక్కువ ఉందిరా.
పెద్ద బండి నల్గొండ అది పోయింది, ఒంగోలు పోయింది. పెద్ద బండి వస్తే డీసీఎం తీసుకురమ్మంటే తీసుకొని వస్తా.
తీసామ్మా మా
మా రాజన్న ఇంటికి వచ్చి అయితే టాటా ఏస్ తాళం అయితే తీసుకొని బండి అయితే తీసుకున్నా. తాళం తీసుకొని అయితే బండి లోపలికి వెళ్ళి వచ్చిన. మా వాడు ఆల్రెడీ ఇప్పుడు ఒక 3-4 ఫోన్లు అయితే చేసిండు, అన్న తొందర రా అన్న లేట్ అవుతుంది అని. అట్లా అని చెప్పేసి అయితే సరేలే వస్తున్నా అని చెప్పేసి తాళం అయితే తీసుకుని బండి అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. మనం ఎంత తొందర. Welcome to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇలా మా తమ్ముడు అయితే ఇల్లు ఖాళీ చేస్తున్నాడు. ఆయన మా తమ్ముని ఇంటి సామాన్ అయితే ఉందంటే పక్క పక్కనే గల్లీ అన్నాడు. అందుకోసం అయితే ఎట్లా సండే రోజు ఖాళీగా ఉన్నా అని చెప్పేసి మా తమ్ముని అయితే ఇంటి సామాన్కి అయితే కొట్టడానికి అయితే పోతున్నా. లోడింగ్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఈ నుంచి అయితే 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు మా వాని దగ్గరికి. ఈ నుంచి ఒక ఎంత లేదన్నా ఒక 300 మీటర్లు ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్లు వేసుకుని హాఫ్ కిలోమీటర్ కూడా అయితే ఉండదు. ఇక్కడ నుంచి పక్కనే. ఈ నుంచి మా వాడు ఒక 2 గల్లీలు దాటినాక అన్నాడు, పక్క పక్కనే అన్న అంటే ఇక సరే అని అయితే చెప్పిన. ఎట్లా ఖాళీగా ఉంటున్నా కదా రా రా అంటే బండి అయితే మామూలుగా బుల్లోరా బండి ఉంటుంది అనుకున్నా, అది కూడా బయటికి పోయింది, లోడింగ్కి పోయింది. అట్లా అని చెప్పి వేరే బండి లేకుంటే మా రాజన్న దగ్గరికి అయితే వచ్చి టాటా ఏస్ తీసుకున్నా. 2 ట్రిప్పులు కదా ఏమవుతుంది, అన్న కూడా లేడు, అన్న ఊరికి పోయిండు రాజన్న. అక్కడ బండి ఇంటికాడ ఉందని చెప్పి బండి అయితే తీసుకున్నా ఆల్రెడీ. ఈ నుంచి మూడో లెఫ్ట్ కొట్టేస్తే మా వాని ఇంటికాడికి పోతాం. ఆ నుంచి సెకండ్ ఫ్లోరు, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోరేనంట. సెకండ్ ఫ్లోర్ నుంచి దింపు ఆల్రెడీ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, వాళ్ళైతే దింపుతున్నా అన్నారు. ఆల్రెడీ సామాన్ మేము దింపుతున్నాం, నువ్వైతే వచ్చి లోడ్ చేసుకో అన్నా అంటే ఇక సరే అని చెప్పేసిన మావానికి. వస్తున్నానైతే చెప్పిన. ఆడికి ఒక 20 ఫోన్లు ఏమో చేసిండ్రు, తొందర రా లేట్ అవుతుంది తొందర రా. మళ్ళీ వాళ్ళు కూడా డ్యూటీకి పోయేది ఉందంట, మధ్యాహ్నం నుంచి వస్తా అని చెప్పారంట వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు. వాళ్ళకి లేట్ అవుతుంది అన్న తొందర రా అంటే ఇక సరే అని చెప్పి తొందరగా అయితే పోతున్నా. అలా ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఈ నుంచి చక్కగా పోతే ముంగట లెఫ్ట్ సైడ్ వస్తుంది వాళ్ళ ఇల్లు. కాకపోతే మనం స్ట్రైట్ పెట్టలేం కదా, యూటర్న్ రివర్స్ చేసుకొని అయితే పెట్టుకోవాలా, పోవడానికి ఈజీ ఉంటుంది. ఈ గల్లీలో చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు మొత్తం తిరిగేసిన. ఆల్రెడీ అయితే మా ఓన్ని లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసిన. ఇక సెకండ్ ఫ్లోరు, ఆడ గ్రౌండ్ ఫ్లోరు. ఏమైంది అయ్యా వచ్చే వరకు ఇవే దింపిన అర్రా మీరు? ఈ అమ్మ ఎన్నో దింపిరు అనుకున్నా కదరా నాయనా, ఇంకా ఇవే దింపిరా.
తెచ్చిరా అన్ని? కానీ కానీ తొందర కానీ ఎంతసేపు?
అబ్బా అప్పుడు వచ్చింది అన్న తొందర తొందర అంటుడు.
తొందర తొందర అయిపోవాలా. తాతి తీసుకో ఫస్ట్, అవే ఇచ్చేసేయి.
ఇవి ఎక్కియాను, ఇవి ఎక్కించిన.
అలా అట్లా ఎక్కేయాలి.
వీడియో తీసి ఎక్కువ ఉంది.
యూట్యూబ్లో పెట్టుకుంటా నేను, నాకు కావాల్సింది వీడియోలు. అది పెట్టు, తలకాయ పెట్టు.
తలకాయ పెట్టాలి.
ఫస్ట్ తలకాయ పెట్టు దుబ్బాలగా. పెద్ద బండి నల్గొండ అది పోయింది, ఒంగోలు పోయింది. పెద్ద బండి వస్తే డీసీఎం తీసుకురమ్మంటే తీసుకొని వస్తా.
తీసామ్మా.
ఈ గల్లీలో బట్టన్ కూడా పట్టదు అన్నది, ఆ వైర్ తెగిపోతాయి.
అంత పెద్ద తీసేది, ఇది చిన్నదైతే బాగుంది.
చిన్న.
చిన్నదే ట్రాలీ అంటే చూడు, అదైతే మంచిగా ఉంటుంది.
అవును.
తీసిరా ఫ్రిడ్జ్.
కొన్ని సామాన్లకైతే బండి అయితే ఫుల్ అయిపోయింది ఆల్రెడీ. లోపల ఎక్కువ ఏం పెట్ట, కొన్ని ఒక బీరువా, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అవి పెట్టాక బండి అయితే ఫుల్ అయిపోయింది మనకు ఆల్రెడీ. మొత్తానికి అయితే లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయినాక బయలుదేరిపోయినా. ఇక నాకు 2-3 గల్లీలు పక్కనే బయలుదేరినా కానీ ఇక 2 గల్లీలు ఉన్నాయి. 2 గల్లీలు పోతే అయిపోతే వచ్చిన రూటే సేమ్. దీనికైతే పక్కకే మనకు తొందర ఏం లేదు, పక్కనే ఉంది మొత్తం. ఆల్రెడీ ఓపిక కూడా లేదు, మోసి మోసి తొందర తొందరగా అయితే కానిచ్చుకొని అయితే వెళ్ళిపోతాము. ఆల్రెడీ గేట్లు తెరిచి పెట్టారు నా గురించి. నేను పోగానే అన్లోడ్ అయితే అయిపోతుంది. వాళ్ళు అయితే ఉన్నారు, నలుగురు ఉన్నారు, నలుగురు నేను ఒకటి 5 మంది, 5 మంది కాబట్టి తొందరగా అయితే అయిపోతుంది. బండి అయితే పెట్టేసి అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే తిప్పుతారు ముందు ఎన్నుకునే అని ఫస్ట్ అందుకుంటున్నారు, తర్వాత నన్ను లోపలికి అయితే పోమన్నారు. మెల్లగా అయితే మా తమ్ముని వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం ఎట్లుందో, లోపల లోపల ఎట్లుందో చూడాలా. వీళ్ళకు పిల్లలు ఆడుకోనికైతే గ్రౌండ్ అయితే బాగుంది, ముంగట వరండా. ఇది హాలు, ఇది బెడ్రూమ్. కష్టజీవులు కష్టం ఎక్కువ చేస్తారు. చేరి ఎప్పుడు రోజు చేస్తారా మీరు కష్టాలు? ఏయ్ మాటలు మంచిగా రాని కొంచెం నాకు నా అయితే వస్తుంది. ఇంకా కొన్ని సామాన్ ఎత్తున్నాయి. 1, 2, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఈ మూడైతే 4 ఉన్నాయి. 4 ఐటెంలు అంతే. 4 ఐటెంలు అయిపోయినాయి అంటే అయిపోయినట్టే. నెక్స్ట్ ట్రిప్కి చూడాలా. నెక్స్ట్ ట్రిప్లో అన్ని చిల్లర సామాన్ అయితే ఉన్నాయి.
ఇంతలో మా అక్క వాళ్ళు ఫోన్ చేసి చర్చి కాడైతే దింపమన్నారు.
బండి అన్లోడ్ అయితే అయిపోయింది, ఒక ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకొకటి రెండు ట్రిప్పులు ఉంటాయి. బండి అయితే రివర్స్ అయితే తీసుకుంటున్నా. ఈ నుంచి మా అక్క వాళ్ళని అందరినీ చర్చ్ కాడ అయితే దింపాలా. చర్చ్ కాడ దింపనీకి లేట్ అయిపోయింది ఆల్రెడీ. తొందరగా దింపేద్దాం అనుకున్నా. ఆల్రెడీ నిన్న 11 అవుతుంది. వాళ్ళు ఎప్పుడు పోవాలా చర్చికి? నా గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళని దింపేసిందంటే నెక్స్ట్ ట్రిప్ అయితే కొట్టేస్తా. అంతవరకు మా వాడు సామాన్లు అయితే దింపేసుకుంటాడు మొత్తం కిందకి ఏమున్నా కానీ చిన్న చిత్కు అన్ని.